తనూజ ట్రోఫీ గెలిచినా కూడా ఇదే చెప్తా. కళ్యాణ్ డ్రామా మొత్తం కక్కేసిన ఎమాన్యుల్ అర్ధరాత్రి ముచ్చట్లు. బిగ్ బాస్ హౌస్ లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే ఎంత గొప్ప బాండింగ్ అయినా ఏదో ఒక రోజు పగులుతూనే ఉంటుంది. ఇప్పుడు దాదాపు సగం ఆట పూర్తయిన తర్వాత నెమ్మదిగా ఫ్రెండ్స్ ముసుగులో ఉన్న వాళ్ళంతా దూరం జరుగుతున్నారు. ఇందులో భాగంగానే ఈ వారం నామినేషన్స్ లో తనూజాని నామినేట్ చేసి ఇమాన్యుల్ దూకుడు చూపించాడు. అయితే ఈ నామినేషన్ ముగిసిన తర్వాత అర్ధరాత్రి ఇమాన్యుల్ డీమాన్ రీతుతో కలిసి పెట్టిన ముచ్చట్లో చాలా విషయాలు బయటకొచ్చాయి. భరణి ఎలిమినేషన్ తర్వాత బిగ్ బాస్ హౌస్ లో ఆట స్వరూపం పూర్తిగా మారిపోయింది. వైల్డ్ కార్డ్స్ అటు ఆటలో ఇటు మాటలో బలంగా ఉండడంతో పాత కంటెస్టెంట్స్ లో గుబులు మొదలైంది. వాళ్ళలో వాళ్ళకే పడక తిట్టుకుంటున్నారు. ఇక ఈ వారం నామినేషన్స్ లో తనూజాని నామినేట్ చేసి ఇమాన్యుల్ గట్టి మెసేజే ఇచ్చాడు. ఎందుకంటే గత వారం తనూజాని నామినేట్ చేస్తానని కళ్యాణ్ చెప్పడంతో నామినేషన్ స్లిప్ ఇచ్చి ఇమాన్యుల్ బుక్ అయిపోయాడు. ఈ విషయంపై హోస్ట్ నాగార్జున కూడా సీరియస్ అయ్యి ఇమ్ముకి క్లాస్ పీకిన సంగతి తెలిసిందే. నీకు తనూజాని నామినేట్ చేయాలనుంటే నువ్వే డైరెక్ట్ గా చేయి, ఇలా కళ్యాణ్తో చేయించాలని చూడకు అంటూ నాగ్ అన్నారు. దీంతో ఈ వారం సరిగ్గా అదే పని చేశాడు ఇమ్ము. అయితే ఈ నామినేషన్ తర్వాత కళ్యాణ్ తనూజ గురించి ఇమ్ము ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. తనూజ ట్రోఫీ గెలిచినా కూడా కెప్టెన్సీ రూమ్ లో అర్ధరాత్రి బెడ్ పై రీతు చౌదరి డీమాన్లతో ముచ్చట పెట్టాడు ఇమ్ము. ఆ సమయంలో తనూజ బిహేవియర్, కళ్యాణ్ నాటకాల గురించి ఇమ్ము ఇలా అన్నాడు. బెడ్ టాస్క్ జరిగే ముందు నేను ఎవరిని సేవ్ చేస్తానని చెప్పానురా మీ దగ్గర, తనూజ పేరు చెప్పాను. గేమ్ లాస్ట్ ఐదుగురు మిగిలినప్పుడు ఒకరిని తోసేయాలి అని డిస్కషన్ వచ్చింది. అప్పుడు మేము ముగ్గురం కలిసి ఆట ఆడుకుంటూ వచ్చాం కాబట్టి మన ముగ్గురం కాదు, తనూజ శ్రీజ వీళ్ళిద్దరిలో అంటే సరే లాస్ట్ వీక్ తనూజకి ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తనని అడుగుదామని అన్నారు. ఇప్పుడు లాస్ట్ వరకు వచ్చిన తర్వాత తనూజ బదులు నేనెళ్ళి దూకాలా ఏంటి తనని సపోర్ట్ చేయడానికి? సరే అయితే పదండి అడుగుదామని తనూజ దగ్గరికి వెళ్ళాం. నేను రానంటే రాను అని చెప్పింది. సర్లే శ్రీజని అడుగుదామని వెళ్తే అడిగే లోపే శ్రీజని భరణి అన్న తోసేశాడు. అక్కడ నా కోసం స్టాండ్ తీసుకోలేదు కదా అంటుందంట తనూజ. అంటే ఇప్పుడు నామినేట్ చేస్తానని స్లిప్ తీసుకున్నోడు బానే ఉన్నాడు, వాళ్ళు వాళ్ళు చుట్టాలైపోయారు. స్లిప్ ఇచ్చినోడిని నేను దీనికి శత్రువుని, అంటే ఇన్నాళ్ళు చేసుకుంటూ వచ్చిన నేను శత్రువుని, నిన్ను నామినేట్ చేసినందుకే ఇమాన్యుల్ నాకేం చేయలేదు అనేసావు నువ్వు అంటూ రీతు డీమాన్తో చెప్పాడు ఇమాన్యుల్.